నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని లైలా హాల్ సమీపంలో రెండు టెంపోలు అగ్నికి ఆహుతయ్యాయి. టెంపోలోని బ్యాటరీ షార్ట్ సర్క్యూట్ అవడంతో తెల్లవారుజామున ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదాన్ని గుర్తించిన స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. అగ్నిమాపక శకటం వచ్చే సమయానికి రెండు వాహనాలు పూర్తిగా దగ్ధమయ్యాయి. టెంపోలు దగ్ధమవడంతో తాము జీవనోపాధి కోల్పోయామని వాటి యజమానులు వేణు, మస్తాన్లు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రమాదం కారణంగా దాదాపు ఇరవై లక్షల రూపాయలు నష్టం వాటిల్లిందని వారు వాపోయారు.
నా పేరు వేణు అండి. మేము ఈ టెంపో ట్రావెలర్ పెట్టుకుని జీవనాధారం సాగిస్తుంటామండి. ఈ రెండు బళ్ళు ఇవాళ ఉదయం సుమారు నాలుగు గంటల ప్రాంతంలో బ్యాటరీ షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు వ్యాపించాయండి. ఈ ఈ ఈ దారిలో వెళ్ళే వాళ్ళు చూసి బండి మీద ఉన్న నెంబర్ నుంచి మాకు ఫోన్ చేసి మేము వచ్చే లోపల బండ్లు రెండు పూర్తిగా దగ్ధమైనాయండి. ఈ బండ్లు దగ్ధమైనందువల్ల మా మేము రోడ్డు మీద పడ్డామండి. మా మా బతుకు మీద కొంచెం దెబ్బ పడింది. అదే దాన్ని గమనించి మాకు ఏదైనా తగిన సహాయం చేయగలరనుకుంటున్నాం. సుమారు రెండు బండ్ల మీద ఒక ఇరవై లక్షల దాకా నష్టం జరిగింది.